నమస్తే, welcome to Anantha TV. ఈరోజు మనం భారతీయ మీడియా మరియు సినిమా లోకంలో ఒక లెజెండ్కి వీడ్కోలు చెప్పడం జరిగింది. చేకూరి రామోజీరావు గారు 1936 నవంబర్ 16న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో జన్మించిన రామోజీరావు గారి ప్రయాణం అపురూపమైన విజయాలు మరియు ప్రభావంతో నిండింది. ఈయన 2024 8 జూన్ ఉదయం అనగా ఈ రోజు 4:50 తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయారు. రామోజీ గ్రూప్ వెనుక ఉన్న మహానుభావుడు రామోజీరావు గారు భారతీయ మీడియా మరియు వినోద రంగాలను మార్పు చేసిన వ్యక్తి. ramoji film city ప్రపంచంలోనే అతిపెద్ద చలనచిత్ర స్టూడియో కాంప్లెక్స్ ని స్థాపించడం ఆయన అద్భుత విజయాలలో ఒకటి. ఈనాడు పత్రిక మరియు ETV network ద్వారా ముద్రణ మరియు ప్రసార మాధ్యమాలలో ఆయన పెట్టిన ప్రమాణాలు మరువలేనివి. తన జీవితంలో అనేక పురస్కారాలు పొందిన రామోజీరావు గారు 2016లో ప్రతిష్టాత్మక పద్మ విభూషణ్ అందుకున్నారు. జర్నలిజం, సాహిత్యం మరియు విద్యా రంగాలలో ఆయన చేసిన అద్భుత సేవలకు ఇది గుర్తింపు. వ్యవసాయ నేపథ్యం నుండి మీడియా దిగ్గజం వరకు ఆయన చేసిన ప్రయాణం అనేకారిక ప్రేరణను ఇస్తుంది. ఈ రోజు ఆయన మెమరబుల్ జీవితాన్ని మరియు విజయాలను గుర్తు చేసుకుంటూ ఆయన ప్రపంచంలో వదిలిన అపురూప గుర్తింపును స్మరిద్దాం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని అందరం ప్రార్థిద్దాం.